రెండోది ఏమంటే సమదృష్టి క్రమశిక్షణ. అయితే సమదృష్టి అనేది చాలా మటుకు లోపిస్తుందండి. మీకు ఉదాహరణ చెప్తాను. ఒక బ్యాచ్ ఆఫ్ టీమ్ మెంబర్స్ 10 మంది ఉన్నారు. ఆ ప్రాజెక్ట్కు ఇన్ఛార్జ్గా ఓ వ్యక్తి ఉన్నాడు అనుకోండి. ఈ 10 మందిలో రీజన్లెస్గా కొందరు అతనికి నచ్చుతారు, కొందరు అతను నచ్చరు. రీజన్ ఏంటంటే అతను చెప్పలేడు. మీకు ఎందుకు నచ్చుతలేడండి అంటే చెప్పలేడు, ఎందుకు నచ్చుతున్నాడంటే చెప్పలేడు. సరే, నచ్చుతున్నాడు అనే దానికి అతను బాగా వర్క్ చేస్తాడు, నచ్చుతుందో అంటే పర్వాలేదు. కానీ వ్యక్తిగతంగా నచ్చడము నచ్చకపోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మనకు సమదృష్టి లేకపోతే ఇక్కడ మనము ఆ వర్క్ మీద కాకుండా వ్యక్తిగతంగా మనమైతే వ్యక్తిగతంగా అతనికి మనం ప్రమోషన్స్ ఇవ్వచ్చు, ఇంక్రిమెంట్స్ ఇవ్వచ్చు. వర్క్ చేసిన వాడి మీద కూడా మనకి ఇష్టం లేకపోతే అతన్ని మనం కించపరిచామనుకోండి, సరే అవసరం కొద్దీ అతను ఉంటాడేమో, రేపొద్దున అతనికి ఇంకొక దగ్గర మంచి అవకాశం వస్తే వెళ్ళిపోతే అక్కడ మీ నష్టపోయేది ఈ సంస్థ, నువ్వే. ఎందుకంటే టీం క్యాప్టెన్ నువ్వు కనుక మంచి వాళ్ళను అట్టిపెట్టుకోవడం అనేది నేర్చుకోవాలి. ఇది మనకు కృష్ణుడు చెప్తున్నది. అయితే ఈ పనులలో కూడా సాత్వికమైన పనులు చేయాలంట. నిర్ణయాలు తీసుకునేటప్పుడు సాత్వికంగా ఆలోచించాలి. కూల్గా అంటే మనం ఏమంటారు, కూల్గా థింక్ చేయండి అంటారు. దాన్నే సాత్వికమైనది అనుకోవాలి. బాధ్యతలు పూర్తి చేసినాక ఫలితం అప్పుడు కూడా వస్తుందా రాదా, వస్తుందా రాదా, మార్చ్ అయిపోయింది, టార్గెట్స్ అచీవ్ అయ్యాను, ఏప్రిల్లో ఇంకా రివ్యూ మీటింగ్స్ కాలేదు, నా ఫలితం ఏముంటుంది. నువ్వు అక్కడ వరకు 100కు 100% చేసావు, 100కు 90% చేసావు. పై వాళ్ళ బాధ్యత అప్పుడు, పై వాళ్ళ కర్తవ్యం నీ గురించి రివ్యూ చేయడం. ఇంకొక రకంగా మనం ఎక్స్ట్రీమ్గా ఆలోచిస్తాం. 100కు 90% నువ్వు అచీవ్ అయ్యావు, రివ్యూ అప్పుడు ఆ పైవాడు మళ్ళీ నీ మీద వ్యక్తిగతంగా ఇష్టం ఉండి ఇష్టం లేకుండా నీకు ప్రమోషన్ ఇవ్వకపోవడమో, ఇన్సెంటివ్స్ ఇవ్వకపోవడమో, ఇంక్రిమెంట్స్ ఇవ్వకపోవడమో అయితే అప్పుడు నువ్వేం చేస్తావు? ఆ క్షణాన నువ్వు బాధపడతావు, అరే ఇలాంటి సంస్థ కానీ నేను ఇంత చేసింది అనుకుంటావు. రేపొద్దున ఇంకో కాంపిటీటర్ కంపెనీ నిన్ను పిలిస్తే వెళ్ళిపోతావు. అప్పుడు నష్టపోయేది ఎవరు? కంపెనీ. అందుగురించి ఇక్కడ ఈ సాత్వికమైన పనులతోటే ఉండాలి. మనం ఎదుటి వాళ్ళను గౌరవించి వాళ్లకు మనం కాంప్లిమెంటరీ ఇస్తూ పోవాలి. ఎస్, ఆ వీపులో ఒక దెబ్బ కొట్టండి, మీరు 10,000 రూపాయలు ఇంక్రిమెంట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, 100 మంది ముందర ఈ అబ్బాయి చేయడం వల్ల మనకి ఈ ప్రాజెక్ట్ ఇంత తొందరగా పూర్తయిందంటే మీరు చూడండి ఆ వ్యక్తిలో ఎంత కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా సాత్వికమైన విశ్వాసం పెరుగుతుంది. ఎస్, ఈ కంపెనీకి నేను ఏం చేస్తే నన్ను గుర్తుంచుకుంటారనుకుంటాడు. అయితే దీంట్లో నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే తన పనినంతా కూడా ఆత్మసమర్పణ చేయాలి. ఏమండి, ఆత్మసమర్పణ ఏ విధంగా చేయాలండి అంటాం. అంటే ఏ విధంగా చేస్తాం ఆత్మసమర్పణ? మన పనిలో పూర్తిగా సమర్పించు నువ్వు. అంటే 360 డేస్లో, 360 డిగ్రీస్లో, 360 డిగ్రీస్ టైంలో నువ్వు సమర్పణనే ఉండాలి. అంతేగాని ఏదో టూర్కి వెళ్ళాము, టూర్కి వెళ్ళి ఒకరిద్దరు కస్టమర్లను కలిసాము, ఆ తర్వాత హోటల్కి వచ్చేసాము, హోటల్కి వచ్చినాక పార్టీ చేసుకున్నాం అనుకోండి, అది ఆత్మసమర్పణ కాదు. మనము ఆత్మను చంపుకొని పని చేస్తున్నది. ఆత్మసమర్పణ ఏంటంటే మీరు టూర్లో వెళ్ళారు అంటే మీరు ఏ 2 మంత్స్కో 3 మంత్స్కో ఒకసారి పోతారు. ఆ మార్కెట్లో వెళ్ళినప్పుడు మీకు 10 మంది కస్టమర్స్ ఉంటే 10 మంది కస్టమర్స్ వర్క్ అయిపోయి ఉంటుంది 4ంటికల్లా. హోటల్కి వెళ్ళిపోయే బదులు 4 నుంచి 8 వరకు కొత్త కస్టమర్స్ గురించి మీరు ఆలోచించి ఆ కొత్త కస్టమర్స్ను కలిసి మీరు వాళ్ళు మీ ప్రాజెక్ట్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే అది ఆత్మసమర్పణ. ఏమవుతుందంటే ఆ 4 to 8లో ఇంకొక 10 మందిని మీరు కలగలిగితే ఆ 10 మంది ఒక వచ్చే నెల లోపల ఒక 5 మంది మీ కస్టమర్స్ అయిపోయారనుకోండి, మీరు చూడండి ఎంత డెవలప్మెంట్ ఉంటుంది. అంటే 10 ఉన్నది 15 అయిందంటే మోర్ దెన్ 50% మీరు ఇంకా ఎక్కువ అచీవ్ అయినట్టు, 150% అచీవ్ అయినట్టుగా మనకు ఆ కృష్ణ భగవానుడు మనకి ఈ విధంగా మనకు నేర్పిస్తున్నాడు. దాన్ని అతి పూర్ణంగా అంటే పూర్ణంగా విశ్వాసంతో చేయాలి. ఎస్, నేను చేయగలుగుతాను. ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. అంటే ప్రతి మనిషికి కూడా చేయగలుగుతానా చేయలేను అనే సంశయం ఏర్పడుతుంటుంది. అప్పుడు నాయకుడు అనే వాడిది బాధ్యత ఉంటుంది. ఎస్, నువ్వు చేయగలుగుతావు నాన్న, ఏంటి నువ్వు నీలో ఉన్న క్యాలిబరు, దానివల్ల నువ్వు చూడు, నువ్వు జస్ట్ you go ahead, నీ వెనుక నేను ఉన్నాను కదా అని చెప్తే చాలు, అతను ముందుకెళ్తాడు. మీకు చక్కటి ఉదాహరణ, ఎప్పుడైతే వానరులందరూ కూడా సముద్రపొడ్డున వచ్చేటప్పటికి సంపాతి చెప్పింది 100 యోజనాల దూరం మీరు వెళ్తే లంక కనబడుతుంది అంటే అందరూ కూడా ఏమంటే నేను 10 యోజనాలే వెళ్తాను, నేను 20 యోజనాలే వెళ్తాను, 40 యోజనాలే పోతాను, అంతకన్నా వెళ్ళలేను వెళ్ళలేను అంటున్న సమయంలో అప్పుడు జాంబవంతుడు అంటాడు, నేను వృద్ధుడిని అయిపోయాను, నేను 100 యోజనాలు వెళ్తానేమో కానీ మరీ వస్తానో రానో నాకు తెలియదు, ఎవ్వరికి కూడా అంత లేదు అంటే అంగదుడు అంటాడు, నేను వెళ్ళగలుగుతాను కానీ 100 యోజనాలు వెళ్ళిన తర్వాత బహుశా రాగలుగుతానో లేదో నాకు ఆ విశ్వాసం లేదంటాడు. అప్పుడు జాంబవంతుడు ఏమంటాడంటే మీరు ఎవ్వరు చింతపడకూడదు, అక్కడ ఉన్నాడు కదా హనుమాకు చెప్దామంటాడు. అప్పుడేమో హనుమ అక్కడ కార్నర్లో కూర్చొని తను ఏమి ఆలోచిస్తుంటాడు. అప్పుడు జాంబవంతుడు వెళ్ళి హనుమాకు విశ్వాసం కలిగిస్తాడు. హనుమా, నీవు ఎలాంటి వ్యక్తి అంటే నీకు గుర్తులేదు నాయన, నువ్వు ఆ సూర్య భగవానుడిని పండు అనుకొని తినడానికని వెళ్ళావు, ఆ సూర్యగ్రహం దగ్గరికి వెళ్ళావు నువ్వు, అంటే నీ లోపల ఎంత శక్తి ఉంది అని చెప్పి ఈ విధంగా చెప్తే హనుమలో ఒక విశ్వాసం పెరిగిపోయి తను ఏమంటాడంటే, నేను రామబాణంలాగా లంకకు వెళ్తానని ఎక్కడ మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆగకుండా ఆ లంకకు వెళ్ళి ఆ పని పూర్తిగా చేసి ఆ విశ్వాసము తన లోపల విశ్వాసం పెంచుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళందరికీ చెప్తాడు, సగం లంకని నేను అప్పుడే మొత్తం స్మాష్ చేసేసాను, ఇంకా మనకు పని కూడా పెద్దగా లేదు, మనం అందరం పోయినామంటే రావణాసురుడు తోక ముడిచేస్తాడంటాడు. అంటే తన లోపలనే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ విశ్వాసం పెంచాడు. మళ్ళీ రాముణ్ణి కలిసినప్పుడు కూడా చెప్తాడు, రామా నేను అంతా పూర్తి అయిపోయింది అంటే ఏదో జస్ట్ నువ్వు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తే సరిపోతుందన్న భావన క్రియేట్ చేసేటప్పటికీ రాముడిలో కూడా విశ్వాసం పెరిగిపోయింది. రావణాసురుణ్ణి గెలవడం పెద్ద కష్టం కాదు, సీతమ్మ తల్లిని తెచ్చుకోవడం చాలా ఈజీ అన్న భావన పెడతాడు. ఈ సాత్వికమైన నాయకత్వం ఉన్నప్పుడే ఇవన్నీ చేయగలుగుతాం. అంతేగాని అరే ఓరయ్యనో, లేకపోతే మళ్ళీ ఇక్కడికి వద్దాం ఆంజనేయ స్వామి, సరే నేను 100 యోజనాలు పోయాను, పోయి సీతమ్మ వారి జాడ కనిపెట్టాను అనుకుందాం, రాముడికి చెప్పాను అనుకుందాం, మరి నాకేమైనా లాభం ఉందా అనుకుంటే రాజసికమైనది. లేదా అదంతా అయిపోయి వచ్చినాక మీ మొహాలండి, మీకేం చేతానవుతుంది, నా వల్లనే అయింది, నేనే చేయగలిగాను అని ఇలాంటి మాటలు అనలేదు. సీతమ్మ వారితో కూడా అదే చెప్తాడు, తల్లి నువ్వు ఏం చింతపడకమ్మా, ఇలాంటి పనులకు చిన్న వాళ్ళనే పంపుతారు తల్లి, వానరులలో నాకన్నా గొప్ప వాళ్ళు ఉన్నారు, నాకు సమానమైన వాళ్ళు ఉన్నారు, కానీ నాకన్నా తక్కువ వాళ్ళు ఉన్నారు లేరమ్మా అంటాడు. అంటే సీతమ్మ తల్లిలో కూడా ఆ విశ్వాసం పెంచాడు, ఒక్కసారి మేము వచ్చామంటే లంకనంతా సర్వనాశనం చేస్తామని. అందుగురించి మనకు భగవద్గీతనే కాదు, రామాయణంలో కూడా ఈ నాయకత్వ లక్షణాలు ఎన్నో ఉన్నాయి. కానీ అవన్నీ కూడా మనము ఇన్డెప్త్గా చదవగలిగితేనే మనకు తెలుస్తుంది, లేకపోతే మనకు తెలియదు. ఇది మనము ఒకవేళ చేయగలిగితే, మనం నేర్చుకోగలిగితే ఈ సాత్వికమైన లక్షణాలు ఈ 17వ అధ్యాయం చెప్పింది మనలో పెంపొందించుకుంటే మనం కూడా ఆ అర్జునుడు ఏ విధంగానైతే విజయం పొందే విజయుడయ్యాడో మనము ఆ విధంగా అవుతామని చెప్పి మనకి 17వ అధ్యాయం నేర్పిస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.